శౌర్య తనే పెళ్లి కొడుకుగా రెడీ అయ్యి ఒక చోట కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు శౌర్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా శౌర్య దగ్గరకు వచ్చి, శౌర్య నీకింకా నిర్ణయం తీసుకోవడానికి అరగంట టైం మాత్రమే ఉంది. రామలక్ష్మిని దూరం చేసుకుని నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావురా. నీ నిర్ణయం సరైనది కాదు. నువ్వు తీసుకోబోయే నిర్ణయం వల్ల జీవితాంతం బాధపడతావని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో శౌర్య, నాన్న నేనేం చేస్తున్నానో నాకు తెలుసు, అన్నీ కూడా నేను ఆలోచించుకున్న తర్వాతే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ముహూర్తానికి టైం అవుతుంది, పదండి నాన్న అని చెప్పి శౌర్య అంటూ ఉంటే ఇకప్పుడు శౌర్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా, సారీ శౌర్య, మా కళ్ళతో మేము నువ్వు వేరొక అమ్మాయి మెడలో తాళి కట్టడం చూడలేము. రామలక్ష్మిని తప్ప నీ పక్కన భార్యగా మరొక అమ్మాయిని మేము ఊహించలేము. అందుకే నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాయి, మా ఆశీర్వాదాలు నీకెప్పుడు కూడా ఉంటాయని చెప్పి అలా శౌర్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా పెళ్ళికి రామని చెప్పడంతో శౌర్య ఒంటరిగా బండి మీద అలా అస్మిత దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక శౌర్య అస్మిత దగ్గరికి ఒంటరిగా వెళ్ళగానే శౌర్యను చూడగానే అస్మిత, సార్ మీరేంటి సార్ ఒక్కరే వచ్చారు, ఎవరూ రాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదా అస్మిత, నేను పెళ్లి చేసుకోవడం మా ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు అని చెప్పి శౌర్య అంటూ ఉంటే, అవునా, అయినా కానీ మీరు నా కోసం వాళ్ళందరినీ ఎదిరించి ఇక్కడికి వచ్చారు, నాకు చాలా ఆనందంగా ఉంది సార్. నిజంగా మీరు నన్ను ఇలా ప్రేమిస్తారని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శౌర్య, నువ్వు కూడా నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు కదా అస్మిత, ఆ విషయం నేను లేటుగా తెలుసుకున్నాను. నువ్వు నన్ను సొంతం చేసుకోవడానికి చాలా కఠినమైన ప్రయత్నాలే చేశావు, చాలా కష్టపడ్డావు, చివరి వరకు నన్నే ప్రేమించావు. కానీ రామలక్ష్మి అలా కాదు, నేను కాదనేసరికి వాళ్ళ బావను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది. రామలక్ష్మిది స్వార్థమైన ప్రేమ, నీదే నిజాయితీ గల ప్రేమ అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. ఇక అలా శౌర్య ఆడుతున్న నాటకంతో అస్మిత ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. నా ప్రేమను ఇప్పటికైనా అర్థం చేసుకున్నందుకు చాలా thanks sir అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శౌర్య అస్మితతో, అవును అస్మిత, నాకు ఇప్పటికీ ఒక విషయం అర్థం కావడం లేదు. ఆ రోజు పార్టీలో నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఎలా చెప్పాను, నువ్వు ఆ వీడియో ఎలా తీయగలిగావని చెప్పి అంటూ ఉంటే, ఓ ఇదా సార్, ఎలాగో మీరు నాకు కాసేపట్లో తాళి కట్టబోతున్నారు, మీరు నా భర్త కాబోతున్నారు, ఇక మీ ముందు నేను దాయడం ఎందుకు, అందుకే మీకు అన్ని నిజాలు చెప్పేస్తాను అని చెప్పి అస్మిత, ఆ రోజు మీరు తాగే కూల్ డ్రింక్లో నేను ఒక డ్రగ్ని కలిపాను. ఆ డ్రగ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఎదుటి వాళ్ళు చెప్పిందల్లా చేస్తారు. అలా నేను మీకు డ్రగ్ ఇచ్చి మీ చేత అలా మాట్లాడించాను. మీరు మాట్లాడుతుండగా వీడియో తీసి ఆ వీడియోని రామలక్ష్మికి పంపించేశాను అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. అంటే ఆ రోజు మన ఇద్దరి మధ్య ఏం జరగలేదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అస్మిత, నిజం చెప్పాలంటే ఆ రోజు మన ఇద్దరి మధ్య ఏమీ జరగలేదు సార్. కేవలం మిమ్మల్ని ఎలాగైనా సరే సొంతం చేసుకోవాలని రామలక్ష్మి మనల్ని అపార్థం చేసుకునేలాగా చేశాను. కానీ ఒకటి మాత్రం నిజం, ఇదంతా మిమ్మల్ని సొంతం చేసుకోవడానికే చేశాను, మీ ప్రేమను పొందడానికే చేశాను. నా ప్రేమ నిజమైనది సార్ అని చెప్పి అస్మిత శౌర్య చేతులు పట్టుకొని అంటూ ఉంటుంది. ఇక శౌర్య ఒక్కసారిగా అస్మిత చేతులను విసిరి కొడతాడు. ఛీ, ఆపు నీ నాటకాలు, నీది నిజాయితీ గల ప్రేమనా? ఇద్దరి ప్రేమికులను అన్యాయంగా విడదీయాలనుకున్నావు. నీ నోటితో నిజం చెప్పించడానికే నేను ఇలా నాటకం ఆడాను. నువ్వు మాట్లాడిందంతా కూడా ఇప్పుడు నేను వీడియోలో రికార్డ్ చేశాను. ఇప్పుడే రామలక్ష్మి ముందు ఈ నిజాన్ని బయటపెట్టి రామలక్ష్మిని నా సొంతం చేసుకుంటాను అని చెప్పి అలా శౌర్య అస్మితని చీకొట్టి అక్కడి నుండి బండి మీద రామలక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక వచ్చే దారిలో ఆద్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. రామలక్ష్మి, శ్రీను వీళ్ళంతా కూడా పెళ్లి మండపం దగ్గరికి వస్తారు. ఇక శ్రీను, రామలక్ష్మి ఇద్దరు కూడా బాధగా ఒకరినొకరు చూసుకుంటూ ఆద్య వైపు చూస్తూ ఉంటారు. ఆద్య ఇక మనసులో శ్రీను తన తండ్రిని నీళ్ళల్లో తోసిన విషయాన్ని గుర్తు చేసుకొని, శ్రీను నువ్వు మా నాన్నను నా నుండి దూరం చేసి చాలా పెద్ద తప్పు చేశావు అని చెప్పి అలా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య, శేషు వీళ్ళంతా కూడా ప్రభాస్తో కలిసి కారులో గుడికి వస్తారు. నేను చెప్పిందంతా గుర్తుంది కదా, ఎలాగైనా సరే ఆద్యను నువ్వు కిడ్నాప్ చేయాలి అని చెప్పి శేషు, ఆదిత్య ఇద్దరు కూడా అంటూ ఉంటే ఖచ్చితంగా చేస్తాను సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ అమెరికా అమ్మాయిని ఎలాగైనా కిడ్నాప్ చేసి మీకు అప్పగిస్తాను అని చెప్పి ప్రభాస్ అంటూ ఉంటే, నిన్ను చూస్తే ఒంటరిగా వచ్చావు, కిడ్నాప్ చేసేవాడు ఎవడైనా ఒంటరిగా వస్తాడా, అసలు నువ్వు ఈ కిడ్నాప్ చేయగలవా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి సార్ మీరు నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నారు, ఒక్కసారి అటు చూడండి అంటూ ఒక కారు వైపు చూపిస్తూ ఉంటాడు. అదిగో ఆ కారులో ఉన్న మనుషులంతా కూడా మనం సెటప్ చేసిన వాళ్ళే, వాళ్ళే ఆ గుంపులో జాయిన్ అయ్యి ఆద్యని కిడ్నాప్ చేస్తారు అని చెప్పి అంటూ ఉంటే, ఇక స్వామీజీ వేషంలో ఉన్న కొంతమంది కారులో నుండి కిందకు దిగుతారు. ఇక వాళ్ళందరినీ చూసి, నీ ప్లాన్ సూపర్ అయ్యా, వీళ్ళు కాషాయపు వస్త్రాలు ధరించి అలా స్వామీజీలాగా గెటప్లు వేసుకున్నారు కాబట్టి ఎవరికీ కూడా అనుమానం రాదు అని చెప్పి ఆదిత్య, శేషు ఇద్దరు కూడా కార్లోనే కూర్చొని ఇక అక్కడ జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటారు. ఇక శౌర్య ఆద్యకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే ఈ పెళ్లి ఆపమని ఆద్యకు చెప్పాలి. కొంచెం సేపటి వరకు ఆద్య ఈ పెళ్లి ఆపగలిగితే అప్పుడు నేను రామలక్ష్మికి ఈ వీడియో చూపించి నా నిజాయితీని తనకి తెలియజేస్తాను అని చెప్పి శౌర్య ఇక అలా బండి మీద వచ్చేటప్పుడు ఆద్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి శౌర్య సార్ నాకు ఫోన్ చేస్తున్నారా అని చెప్పి ఆద్య పక్కకు వచ్చి ఫోన్ మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే స్వామీజీ వేషంలో ఉన్న వాళ్ళు వెనక నుండి వచ్చి బలవంతంగా ఆద్యని కిడ్నాప్ చేసి కార్లో తీసుకెళ్లిపోతూ ఉంటారు. ఇక అది గమనించిన రఘురామ్, బండి మీద ఆ రౌడీలను ఫాలో అవుతూ ఉంటారు. ఇక ఆద్యను బలవంతంగా ఒక చోటకు తీసుకువెళ్ళి ఆదిత్యతో పెళ్లి చేయాలని శేషు ట్రై చేస్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి రఘురామ్ వచ్చి అడ్డొచ్చిన రౌడీలందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటాడు. ఇక అటువైపుగా రఘురామ్ వెళ్తూ ఉంటే శౌర్య కూడా రఘురామ్ని చూసి ఇదేంటి రఘురామ్ గారు అక్కడ పెళ్లి జరుగుతూ ఉంటే ఇటువైపుగా వెళ్తున్నారు అని చెప్పి రఘురామ్ని బండి మీద ఫాలో అవుతూ ఉంటాడు. ఇక రఘురామ్ రౌడీలని చితక్ కొడుతూ ఉంటే శౌర్య కూడా రఘురామ్కి సహాయంగా వాళ్ళందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రఘురామ్ని చూడగానే ఆద్య పెద్దనాన్న పెద్దనాన్న అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అమ్మ ఆద్య, నువ్వేం కంగారు పడకు, వీళ్ళు నిన్ను ఏమీ చేయలేరు అని చెప్పి రఘురామ్ వాళ్ళందరినీ కూడా చితక్కొట్టి ఇక ప్రభాస్ ఫోన్ లాక్కొని అందులో సాక్ష్యాల కోసం వెతుకుతూ ఉంటే అప్పుడు ఆదిత్య శేషు ఇద్దరూ కలిసి కిషోర్ని నీళ్ళలో తోసిన వీడియో బయటపడుతుంది. ఇక ఆ వీడియోని చూడగానే రఘురామ్ ఆవేశంతో అంటే అన్యాయంగా కిషోర్ని నీళ్ళల్లోకి తోసి శ్రీను మీద నింద వేసింది మీరా అని చెప్పి అలా ఆదిత్య రెండు చెంపలు కూడా వాయిస్తాడు. ఇక శేషు ఆదిత్య ఇద్దరు కూడా అక్కడి నుండి పారిపోతారు. అమ్మ ఆద్య, శ్రీను నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు, ఇందులో శ్రీను తప్పు ఏమీ లేదు అని చెప్పి రఘురామ్ ఆద్యకు ఆ వీడియో చూపించడంతో ఇక ఆద్య కూడా శ్రీనుని అపార్థం చేసుకున్నందుకు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క శౌర్య కూడా అస్మిత నిజ స్వరూపాన్ని రఘురామ్ ముందు బయటపెడతాడు. రామలక్ష్మి నన్ను అపార్థం చేసుకోవడం వల్లే శ్రీనుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అని చెప్పి ఇక అలా జరిగిందంతా కూడా రఘురామ్ ముందు బయట పెట్టడంతో ఇక రఘురామ్ ముందు మీరిద్దరూ బయలుదేరి గుడికి రండి అని చెప్పి అలా ఆద్యను శౌర్యను తీసుకుని రఘురామ్ మండపానికి వస్తాడు. ఇక రఘురామ్ని చూడగానే అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఒరే రఘు, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళిపోయారా అని చెప్పి రఘు తల్లి అంటూ ఉంటుంది. ఇక జరిగిందంతా కూడా రఘురామ్ అక్కడున్న వాళ్ళకి వివరిస్తాడు. ఇప్పుడే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇక్కడ జరగబోయేది శ్రీను రామలక్ష్మిల పెళ్లి కాదు, శౌర్య రామలక్ష్మి శ్రీను ఆద్యల పెళ్లి, ఈ రెండు జంటల పెళ్లిళ్ళు ఇక్కడ జరగబోతున్నాయని చెప్పి రఘురామ్ అంటూ ఉంటే, నాన్న ఏంటి నాన్న, ఆయన నన్ను మోసం చేశారు, అటువంటిది ఆయన నేను పెళ్లి చేసుకోవడం ఏంటని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, ఇక శౌర్యను నువ్వు అపార్థం చేసుకున్నావమ్మా అని చెప్పి రఘురామ్ ఆ వీడియోని రామలక్ష్మికి చూపిస్తాడు. ఇక దాంతో రామలక్ష్మి శౌర్య కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతుంది. నన్ను క్షమించండి, అస్మిత చెప్పిందంతా నిజమనుకొని నేను మిమ్మల్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను అని రామలక్ష్మి క్షమాపణ అడుగుతుంది. శౌర్య వాళ్ళ అమ్మ నాన్నలకి కూడా రఘురామ్ ఫోన్ చేసి వెంటనే మీరు గుడికి బయలుదేరి రండి, ఇక్కడ శౌర్య రామలక్ష్మిల పెళ్లి జరగబోతుందని చెప్పడంతో వాళ్ళు కూడా ఆనందంతో అలాగే బావగారు ఇప్పుడే వస్తామని చెప్పి పరుగు పరుగున గుడికి వస్తారు. ఇక అలా అందరి సమక్షంలో శ్రీను ఆద్య రామలక్ష్మి శౌర్యల పెళ్లి దగ్గరుండి రఘురామ్ జరిపిస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.